నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణానండి. ఈ వీడియోలో hiv aids గురించి అవేర్నెస్ లో భాగంగా ఈ వీడియోలో చర్చిద్దాం. సహజంగా ఏం జరుగుతుందంటే, ఎక్కడన్నా అన్నోన్ పర్సన్స్ తో సెక్స్ లో పాల్గొన్నా లేదా ఏదో ఒక సందర్భంలో అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే కండోమ్ లేకుండా సెక్స్ లో పాల్గొన్నప్పుడు, కండోమ్ లేకుండా సెక్స్ లో పాల్గొన్నప్పుడు సహజంగా మనకి హెచ్ఐవి సోకుతుందేమో అని భయపడతాం. అది సహజం. కండోమ్ ఉంటే ప్రాబ్లం లేదు. కండోమ్ కండోమ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్. కండోమ్ వాడితే ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. కండోమ్ వాడకుండా ఎప్పుడైతే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ పాల్గొంటే హెచ్ఐవి వస్తుందేమో అని సాధారణంగా చాలా మంది భయపడుతూ ఉంటారు. నాకు ఫోన్ చేసినా కూడా దాని గురించి డిస్కస్ చేస్తారు. ఒకవేళ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొన్నట్లయితే, కండోమ్ లేకుండా సెక్స్ లో పాల్గొన్నట్లయితే ఏం చేయాలి? వెంటనే ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫస్ట్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొనగానే మనకి హెచ్ఐవి సోకుతుందని భయపడకుండా, ఏదైనా symptoms వస్తున్నాయేమో అని భయపడకుండా, symptoms కి అంత ప్యానిక్ అవ్వద్దు. symptoms రావు సాధారణంగా. హెచ్ఐవి వైరస్ సోకగానే symptoms వస్తాయని కాదు, దానికి భయపడవద్దు. రకరకాల వీడియోలు చూస్తూ symptoms చూస్తూ భయపడుతుంటారు. మరి ఎలా తెలుసుకోవాలంటే, ఈ టెన్ డేస్ ఎప్పుడైతే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొన్నామో టెన్ టు టూ వీక్స్ అంటే పది నుంచి అంటే పది నుంచి పద్నాలుగు రోజుల్లో పది నుంచి పద్నాలుగు రోజుల్లో ఈ పీసీఆర్ టెస్ట్ అని ఉంటుంది. పీసీఆర్ టెస్ట్, ఈ టెస్ట్ చేయించుకుంటే గనక విండో పీరియడ్ దీనికి చాలా తక్కువ అనమాట. అంటే టెన్ డేస్ లో ప్రొటెక్టెడ్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొనగానే టెన్ డేస్ నుంచి టూ వీక్స్ పద్నాలుగు రోజుల్లో, పది రోజుల నుంచి పద్నాలుగు రోజుల లోపు ఈ టెస్ట్ చేయించుకుంటే గనక ఇందులో not detective వస్తే గనక మనం ధైర్యంగా ఉండొచ్చు. ఖచ్చితంగా ఇందులో not detective వస్తే అది చాలా hundred percent accurate test, fourth generation advanced test. ఇందులో మనం గతం వీడియోలో చెప్పుకున్నట్టు P C R, R N A, R N A qualitative test ఉంటుంది, అది చేయించుకోవాలి. అది చేయించుకొని ధైర్యంగా ఉండవచ్చు. ఇది one to ten to ten days లేదా ఫోర్టీన్ డేస్ లోపల అప్పుడు చేయించుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే రెండవది ఇంకోటి fourth generation test, advance test, అది కూడా western blot test. Western western blot western blot test. ఈ టెస్ట్ కి four to six weeks four to six weeks window period ఉండాలి. యాంటీబాడీ టెస్ట్ ఇది.
యాంటీబాడీస్ ఈ టెస్ట్ ద్వారా యాంటీబాడీస్ ని గుర్తించడానికి విండో పీరియడ్ అనేది ఫోర్ టు సిక్స్ వీక్స్, అంటే twenty eight to twenty eight days to forty two days. Twenty eight days దాటిన తర్వాత ఎప్పుడైనా ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. ఫార్టీ టూ డేస్ వరకు కూడా చేయించుకోవచ్చు. ఫార్టీ టూ డేస్ దాటిన తర్వాత కూడా చేయించుకోవచ్చు. అంటే మినిమం ట్వంటీ ఎయిట్ డేస్ ఉండాలి. ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత మనం ఈ వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ చేయించుకొని మళ్ళీ ఒకవేళ ఈ పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నా కూడా ఇది కూడా చేయించుకుంటే రెండిట్లో నాన్ డిటెక్టివ్ వస్తే చాలా ధైర్యంగా ఉండొచ్చు, భయపడదు. ఈ రెండు చేయించుకున్న తర్వాత లేదా ఈ రెండు చేయించుకోకపోయినా మనకి పీసీఆర్ టెస్ట్ గురించి తెలియకపోని, వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ గురించి తెలియకపోని, ఈ రెండు చేయించుకోకపోని ఇది కాస్ట్లీ ఉంటుంది, అలాగే ఇది కూడా కాస్ట్లీ ఉంటుంది. ఒకవేళ వాటి గురించి తెలియకపోయినా antibody test after ninety days, three months అనమాట దీని విండో పీరియడ్. త్రీ మంత్స్ తర్వాత విండో పీరియడ్ యాంటీబాడీ టెస్ట్ ఉంటుంది. Tridot, tridot, rapid, ELISA, P twenty four ఇలాగా ఇవన్నీ యాంటీబాడీ టెస్ట్. హెచ్ఐవికి సంబంధించిన ఏ యాంటీబాడీ టెస్ట్ అయినా దీని window period ninety days. Actual గా ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత నుంచి టు నైన్టీ డేస్ అనమాట దీని విండో పీరియడ్ సాధారణంగా. కానీ యాంటీబాడీస్ ఎక్కువ ఫామ్ అవ్వాలి లేదా యాక్యురస్ యాక్యురెన్సీ ఎక్కువ ఉండాలి అని చెప్పి నైన్టీ డేస్ జనరల్ గా మనం చెప్తాం, మూడు నెలలు. యాక్చువల్గా ఇందులో కూడా యాంటీబాడీస్ ఫామ్ అవడానికి కానీ ఈ టెస్ట్ చేసి తెలుసుకోవడానికి కానీ twenty eight to ninety days సాధారణంగా. అంటే ట్వంటీ ఎయిట్ డేస్ దాటిన తర్వాత థర్టీ ఫైవ్ డేస్ లో చేసినా ఇందులో చూపించవచ్చు, డిటెక్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అందుకని దీని విండో పీరియడ్ జనరల్ గా నైన్టీ డేస్ చెప్తాం అన్నమాట. అంటే నైన్టీ డేస్ తర్వాత ఇంకా ఈ యాంటీబాడీ టెస్ట్ లో ఖచ్చితంగా రియాక్టివ్ are non reactive వస్తుంది. ఇక్కడ ఫైనల్ ఇక్కడ మనం ఈ మూడు టెస్టుల్లో విండో పీరియడ్ తేడా అనమాట. ఎందుకంటే మనం ఎక్కడో ఎక్స్పోజ్ అయ్యాం, భయపడుతూ ఉన్నాం. అప్పుడే వెంటనే చేయించుకోవాలంటే ten days to fourteen days P C R, అదే తర్వాత చేయించుకోవాలంటే four to six weeks western blot, ఇంకా నైన్టీ డేస్ తర్వాత చేయించుకోవాలంటే ఇది. ఈ రెండు టెస్ట్లో ఏది చేయించుకున్నా సరే జనరల్ గా ధైర్యంగా ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి తర్వాత నైన్టీ డేస్ తర్వాత కూడా ఇది కూడా యాంటీబాడీ టెస్ట్ కూడా చేయించుకోమని చెప్తాను. అప్పుడు ఏమవుతుందంటే ఇందులో నెగిటివ్ అండ్ ఇందులో నెగిటివ్ వస్తే, రెండు టెస్ట్లు కూడా నెగిటివ్ వస్తే సాధారణంగా మనకి అక్యురెన్స్ ఎక్కువ ఉంటుంది, భయపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇవి కూడా చేయించుకోమని. ఒకవేళ డైరెక్ట్ గా మూడు నెలల తర్వాత ఈ యాంటీబాడీ టెస్ట్ చేయించుకుంటే తర్వాత ఇంకోసారి ఆరు నెలలు సిక్స్ మంత్స్ తర్వాత ఇంకోసారి మళ్ళీ యాంటీబాడీ టెస్ట్ చేయించుకోమని చెప్తా. సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇదే చేస్తాం, మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలు. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఈ రెండు టెస్ట్లో నాన్ రియాక్టివ్ వస్తే ఇంకా హెచ్ఐవి లేదు, ఇంకా ఐదు సంవత్సరాలకు వస్తుందంట, సంవత్సరంకి వస్తుందంట, పది సంవత్సరాలకు వస్తుందంట, అవన్నీ వదిలేయాలి, అదన్నీ అపోహలు అన్నమాట. ఈ రెండు టెస్టులు నైన్టీ డేస్ అలాగే సిక్స్ మంత్స్ లో రాకపోతే ఇంకా హెచ్ఐవి లేదు, రాలేదు మనం నిర్ధారణ చేసుకోవాలి, భయపడదు. ఈ విధంగా ఈ టెస్టులు చేసుకుని ఇక్కడ ముందుగా ఈ ten days to fourteen days లోనే పీసీఆర్ చేసుకొని ఎందుకు తెలుసుకోవాల్సి వస్తుంది అంటే, సాధారణంగా మనం ఫస్ట్ లో ఈ నైన్టీ డేస్ తర్వాత యాంటీబాడీ టెస్ట్ చేసి ఏఆర్టీ మెడిసిన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అడ్వాన్స్ టెస్ట్ ఏదైతే పీసీఆర్, వెస్టర్న్ బ్లాట్ వచ్చాయి కాబట్టి వీటిలోనే డిటెక్ట్ అయితే వెంటనే ఆ వైరస్ అనేది బాడీలో స్ప్రెడ్ అవ్వకుండా ఏఆర్టీ ఏదైతే ఈ పీసీఆర్ లో కొంచెం డిటెక్ట్ అయింది అనుకోండి, ఏఆర్టీ మెడిసిన్ స్టార్ట్ చేస్తాం. And anti retroviral therapy, anti retroviral therapy ఈ ట్రీట్మెంట్ ద్వారా మెడిసిన్ స్టార్ట్ చేసుకుంటే ఈ వైరస్ స్ప్రెడ్ అనేది బాడీలో తగ్గుతుంది, ఆగుతుంది అని. వెంటనే ఇందులో డిటెక్ట్ అయింది ఏంటంటే మనం ఒక తెలుసు మనకి ఒక హెచ్ఐవి పర్సన్స్ తో అన్ప్రొటెక్టివ్ సెక్స్ లో పాల్గొన్నాం అనుకోండి, వెంటనే పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నాం అనుకోండి, అదే డిటెక్టబుల్ వాల్యూ వచ్చింది అనుకోండి, ఆ వెంటనే ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేస్తే ఈ వైరస్ అనేది వైరల్ లోడ్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉపయోగపడతాయి ఈ రెండు టెస్టులు. ఈ విధంగా ఎక్స్పోజ్ అవగానే ఈ మూడు టెస్టులు ఈ విధంగా చేయించుకుంటే గనక ఈ మూడిట్లో ఎక్కడ ఎక్కడ డిటెక్ట్ అవ్వకపోతే అక్కడ లేనంటే భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా సరే ఉందని డిటెక్ట్ అయితే మళ్ళీ ఫర్దర్ గా ఇంకొకసారి అదే టెస్ట్ కానీ వేరే టెస్ట్ కానీ చేసి కన్ఫర్మ్ చేసుకుంటే కనుక ఏఆర్టీ మెడిసిన్స్ వాడవచ్చు. ఆ విధంగానే చేయాలి కానీ symptoms చూసి భయపడిపోయి ప్యానిక్ అవ్వకూడదు. హెచ్ఐవి గురించి ఎటువంటి డౌట్లు ఉన్నా, ఈ వీడియో గురించి డౌట్లు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడిగి నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.